అందరికీ నమస్కారం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో కెమెరాలు ఉన్నాయి దానివల్ల ఆడపిల్లలకి ఇబ్బంది అయిందని చెప్పి గత రాత్రి నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు ఈ విషయం తెలిసిన వెంటనే మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ గా నైట్ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి విషయ వెంటనే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నన్ను అలాగే శాసనసభ్యులు విడన్న కాన్స్టిట్యున్సీ కృష్ణప్రసాద్ గారిని అలాగే పామర్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు కుమార్ రాజా గారిని మాజీ శాసనసభ్యులు రా వెంకటేశ్వరరావు గారిని అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకల్ నారాయణరావు గారిని అలాగే కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడుతూ కూడా జరిగింది దాదాపు వాళ్ళు చెప్పేది ఏంటంటే త్రీ డేస్ బ్యాకే వార్డెన్ గారికి మేము చెప్పాం ఇది యాజమాన్యం దృష్టికి కూడా వెళ్ళింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు దాని మీద మాకు భయం వేసి మేమందరం కూడా ఆందోళనదిద్దడం జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరికీ కూడా ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరం ఇక్కడైతే ఏం జరిగింది ఏంటనేది కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు ఎఫ్ఐఆర్ కట్టారు అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమీడియట్గా ఆల్రెడీ ఐదుగురు ఆడ ఆడ లేడీ కానిస్టేబుల్స్తో అలాగే లేడీ సిఐలు గారు ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఏదన్నా సెల్ ఫోన్స్ లో ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయినా ఏంటనేది టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగింది అనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు కొంత అనుమానాలు కూడా ఉన్నాయి అనుమానాన్ని కూడా నివృత్తి చేసుకున్న దానికి కొంత ఇన్వెస్టిగేషన్ గా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయంలో ఎందుకంటే గతంలో గతంలో కూడా చూసాం ఎక్కడన్నా హాస్టల్స్లో కానీ లేదంటే ఎక్కడన్నా ఆడపిల్లల మీద ఏదన్నా జరిగితే గా స్పందించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం